సీతారామశాస్త్రి గారిని ఆకాశం నేల మధ్య గల అనుబంధం ఎప్పుడూ ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. తన పాటల్లో ప్రకృతిలోని మార్మికతను మనకు పరిచయం చేస్తూనే వచ్చారు. అయితే నువ్వొస్తానంటే నేనొద్దంటానా అన్న సినిమాలో ఘల్ ఘల్ అనే పాటలో ఈ అనుబంధం కొత్త రూపు దాల్చింది. ప్రకృతిలోని ప్రేమమయ అంశాల్ని మన ముందు ఆవిష్కరిస్తున్నారు రచయిత. ఈ పాట సార్వజనీనమైంది, కాలాతీతమైంది, ఒక సన్నివేశానికి లోబడదు. ఏ కాలానికైనా ఏ పరిస్థితులకైనా అన్వయించుకోగల భావం ఉన్న పాట. పాట ఇలా సాగుతుంది.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే. ఆరా
నేలపైని గాలి, అది కూడా వడగాలి. గాలి వేడెక్కినప్పుడే కదా తేలికై పైకి వ్యాపిస్తుంది. అలా పైకి వ్యాపించిన వడగాలి ఆకాశాన్ని తాకిందట. ఆకాశాన్ని చేరిన వడగాలి ఆకాశాన్ని తన వద్దకు రమ్మని ఆహ్వానిస్తున్న నేల యొక్క ప్రేమ సందేశాన్ని ఆకాశానికి చేర్చిందట.
ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే.
నేల పంపిన ప్రేమ రాయబారాన్ని అందుకున్న ఆకాశం నేల ఆరాటం తీరేలా తన తడిగానంతో, అంటే వాన ద్వారా బదులిచ్చింది. తడి వాన ద్వారా సాధ్యమైంది. మరి గానం వాన కురిసినప్పుడు వచ్చే ధ్వని. తడిగానమనే సరికొత్త పదాన్ని సృష్టించి వర్ణించారు శాస్త్రిగారు. కొత్త పదాలకు జన్మనివ్వడం ఇలాంటి మహనీయులకే సాధ్యం. అందుకే జగమంత కుటుంబం నాది అనే పాటలో కంటున్నాను నిరంతరం కావ్యకన్యల్ని అంటారు శాస్త్రిగారు.
అణు అణువును మీటే మమతల మౌనం, పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం.
నేల అణువణువును వర్షం ద్వారా పలకరిస్తున్నది ఆకాశం. పద పదమనే తొందర గుట్టుగా ప్రాణాన్ని నిలవనీక ఆకాశం పరిగెడుతున్నదట. ఆకాశానికి ఆ పరుగు ఎలా సాధ్యం? గమనం వర్షం ద్వారానే. ఆ పరుగు, ఆ వర్షం నేల ఆకాశాల ప్రణయానికి శ్రీకారం చుట్టిందట.
దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే.
ప్రేమకు స్నేహమనే మరో రూపునిచ్చారు రచయిత.
మొక్క చిగురు దాహంతో ఆర్తిగా ఎదురుచూస్తోంది. అలాంటి చివురుకు చినుకు తన చల్లని చేయందించి మొలకెత్తేలా చేసింది. పాట మొత్తం కూడా ఆకాశం నేల మధ్య గల అనుబంధం గురించిన చర్చ కొనసాగుతూనే ఉంటుంది.
మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
మేఘంలో అన్ని రంగులు నిద్రాణమై ఉన్నాయట. వర్షం ద్వారా ఆ రంగులు పంట పొలంలోకి చేరి రకరకాల ముగ్గులవుతున్నాయట. పంట పొలంలో విరాజిల్లే రంగులు ఆకుపచ్చ, పసుపు, ఎరుపు వంటి అనేక రంగుల్ని మాగాణి ముంగిట మేఘం వర్షం ద్వారా పెట్టిన ముగ్గు అని వర్ణిస్తున్నారు రచయిత. కవి ఊహకు ఎల్లలుండవు కదా.
ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా?
శాస్త్రి గారి ఊహాశక్తి నైపుణ్యానికి పరాకాష్ఠ ఈ పదాలు. ఒక ఉపమానాన్ని చెప్తున్నారు. ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? వీలు లేదు కదా. అలాగే ఒకరి హృదయంలో ప్రేమ ఫలానా సమయంలో చిగురించింది అని ఒక సమయం చెప్పేందుకు కూడా వీలు లేదు.
ప్రేమంటే ఏమంటే చెప్పేసి మాటుంటే ఆ మాటకి తెలిసేనా ప్రేమంటే?
ప్రేమను ఎంతగా వర్ణిస్తూ మన కళ్ల ముందుంచుతున్నా ఇంకా కూడా తనివి తీరలేదు రచయితకు.
అది చరి
ప్రేమంటే ఇది అని చెప్పేందుకు ఒక మాట అంటూ ఉంటే ఆ మాటకి ప్రేమంటే అర్థం తెలుసా?
అది చరితలు సైతం చదవని వైనం, కవితలు సైతం పలకని భావం, సరిగమలెరుగని మధురిమ ప్రేమంటే.
ఎందుకంటే ప్రేమకు విశ్వజనీనమైన, విశ్వవ్యాప్తమైన, విస్తారమైన అర్థాన్ని చెప్తున్నారు రచయిత. అది లైలా మజ్ను కావచ్చు, రోమియో జూలియట్ కావచ్చు, ఏ చరిత్ర అయినా ప్రేమను సంపూర్ణంగా నిర్వచించగలదా? ఏ కవి అయినా ప్రేమ గూర్చిన ఒక పూర్ణ భావాన్ని అమోఘమైన భాషా సంపత్తి ద్వారానైనా వెల్లడించగలడా? ప్రేమ నిర్వచనానికి అందదు, కొలమానానికి దొరకదు అన్నదానికి ఇంకా కొన్ని ఉపమానాలు చెప్తున్నారు శాస్త్రి గారు.
దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే? సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిల్పేదంటే?
ప్రేమ ఎప్పుడు మొదలైందో ఎవరూ చెప్పలేరంటూ ఒడ్డుకు ఒరుసుకొని మరీ సుళ్ళు తిరిగి పారుతున్న నదికి ఈ ఉరవడిని పెంచిన తొలి చినుకు ఏదో చెప్పగలరా? చేనులో పసిడి పంట కళకళ్లాడుతోంది. అలాంటి పసిడి చేలు మొత్తానికి తొలి చిగురు ఏదో తెలుస్తుందా?
మండే కొలిమి నడగందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే. పండే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే.
మట్టి వాసన అంటే శాస్త్రి గారికి ఉన్న మక్కువ పదే పదే ఆయన చూపే ఉపమానాల్లో ప్రతిఫలిస్తుంది. ఇది మట్టినా లేక బంగారమా తెలియాలంటే మండే కొలిమినడుగు. పరీక్షకు బంగారం నిలబడాలంటే కొలిమిలో కాగాల్సిందే. నాగలిపోటుకు పొలం పగుళ్లు బారుతుంది, గుల్లై కిందా మీద అవుతుంది. కాని ఆ నాగలిపోటు వల్లనే పొలము పంటకు ఉపయుక్తంగా మారుతుంది. కష్టానికి ఓర్చినప్పుడే విజయం నీ పరమైతుంది.
తనువంతా విరబూసే గాయాలే వరమాలై దరిజేరే ప్రియురాలే గెలుపంటే.
ఇక్కడ గెలుపును ప్రియురాలుతో పోలుస్తున్నాడు రచయిత. ఒక విజయం పొంది వరమాలను మేనుదాల్చాలంటే అలాంటి శరీరం గాయాల పూలతో విరబూసినప్పుడే. కష్టం యొక్క ఫలితమే విజయం. కష్టానికి ఫలితంగా వచ్చి చేరే విజయమే ప్రియురాలు అంటాడు రచయిత.
తను కొలువై ఉండే విలువే ఉంటే అలాంటి మనసుకు తనంత తానే అడగక దొరికే వరమే వలపంటే.
హృదయంలో కొలువుండడానికి ఉపయుక్తంగా ఉండి తనకది సరైన స్థానం అని భావిస్తే ప్రేమ తనంతట తానే ఆ హృదయంలోకి వచ్చి చేరుతుంది. అర్హుడవైతే నువ్వు కోరే హృదయం తప్పక దొరుకుతుంది.
జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే నడకల్లో తడబాటైన నాట్యం అయిపోదా.
అలాంటి ప్రేమ నీ జీవితం మొత్తం తోడై ఉంటే ఏనాడైనా నీ నడక తడబడితే, నీ నడవడిక తప్పటడుగు వేస్తే నీతో జత కలిసి ఉన్న మరో పాదం వలన అది దిద్దబడి మరింత మెరుగై నాట్యమై మురిసి మురిపించదా?
రేయంతా నీ తలపులతో ఎర్రబడే కన్నులు ఉంటే ఆ కాంతే నువ్వు వెతికే సంక్రాంతి ఎదురవదా.
నీ తలపులతో నిండిపోయిన ఏ ప్రియ హృదయమైనా నిద్రలేని రాత్రిళ్లు గడిపి కళ్ళు ఎర్రబారితే ఆ ఎర్రటి కాంతే నువ్వు వెతికే సంక్రాంతి అవదా? సంక్రాంతి పండుగ తెచ్చినంత శోభనివ్వదా? నీ తలపులతో వేచి ఉన్న ఒక ప్రియ హృదయం కంటే మించిన సంతోషం నీకు దొరుకుతుందా? ఒకచోట మంద్రంగా, ఒకచోట ఉధృతంగా, బహుశా ప్రేమ ఇలాగే ఉంటుందేమో అన్నంత హృద్యంగా రాగం, దానికి తగ్గ భావం, సరిసమానంగా దృశ్యం వెరసి ప్రభుదేవా దర్శకత్వంలో వచ్చిన ఈ పాట సుందర దృశ్య కావ్యం. పాట భావం ఎంత గొప్పగా ఉందో దృశ్యీకరణ దానికి ధీటుగానే ఉంది. త్రిష, సిద్ధార్థ నటించిన ఈ పాట తప్పకుండా చూసి తీరాల్సినది. సున్నితంగా మనల్ని తాకి మనసును పులకింపజేసే పాట ఇది. ఈ పాటను వినండి, చూడండి.